ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి మండిపడ్డారు ఆమె మీడియాతో మాట్లాడుతూ నేపథ్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అసలు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి నాయకులు ఎలక్షన్ కు ముందు ఇచ్చినటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో ఎలక్షన్ ముందు గత ప్రభుత్వం మీద చేసినటువంటి ఉన్నాయో వాటి గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సమావేశాల్లో చెప్పినటువంటి మాట రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అన్న మాట చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎందుకు శ్రీలంకగా మార్చేశారని ఆ రోజు చెప్పడం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసేయడం జరిగింది దాని వల్ల ఈ రోజు రాష్ట్రం దివాలా తీసి అప్పులు పాలైపోయి రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చేశారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల ఇన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు ఆ అప్పులో భాగంగా అప్పు చేసి రాష్ట్రాన్ని శ్రీలంక చేశారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అదే నోటు తోటి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎలక్షన్ ముందు సభల్లో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు డబ్బు ప్రజలకు అందజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల కోసం అప్పులు చేసి శ్రీలంక చేశారని చెప్పిన నోటుతోటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను కానీ నేను అప్పు చేయను సంపద సృష్టిస్తాను సంపద సృష్టించి ప్రజలకి సంక్షేమ పథకం జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపిస్తాను చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ సుమారుగా రెండు వందల ముప్పై ఏడు హామీలు మేనిఫెస్టోలో పెట్టి కూటమి నాయకులు అందరూ కూడా చెప్పి ఎలక్షన్లోకి వెళ్ళి ప్రజలందరికీ జగన్ కన్నా ఎక్కువ డబ్బు ఇస్తాము అచ్చరిక డబ్బు ఇస్తాము సూపర్ సిక్స్ ప్రజలకి డబ్బులు ఫిక్స్ అన్న నినాదంతో ప్రజల ముందుకు వెళ్ళడం జరిగింది బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్న నోటితోటే ప్రజల్లోకి వెళ్ళి గెలిచి ఈరోజు బాబు షూరిటీ ప్రజలకు వెన్నుపోటు గ్యారంటీ ఎప్పట్లాగే అన్నట్టుగా ఈరోజు ప్రభుత్వ తీరు ఉంది ఎందుకనంటే వెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పట్లాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ నలభై ఏళ్ళ ఆయన రాజకీయ అనుభవంలో ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి వాటిని తుంగలో దొక్కి ప్రజలకి ఇచ్చిన హామీలతో పనిలేదు అని చెప్పి ఐదేళ్లు నడిపించేసి ఐదేళ్ల చివర మళ్ళీ ఎలక్షన్ కు ముందు తాయిలాయలు ఇచ్చే విధంగా ఏ రకంగా ఆయన రాజకీయంగా ఈ నలభై ఏళ్ళు ఆయన రాజకీయ ప్రస్థానం వెళ్ళిందో ఆయనలో మార్పు రాలేదు ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ఈరోజు ఏం చెప్తున్నారు రాష్ట్రం అప్పులపాలైపోయింది రాష్ట్రం దివాలా తీసేసింది కాబట్టి ఈరోజు మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అభివృద్ధి చేసి అభివృద్ధి చేసిన డబ్బులతోటి సంపద సృష్టించి సంపద సృష్టించిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు సంక్షేమ పథకాలు నెరవేర్చగలను లేకపోతే చెయ్యలేను అని చెప్పేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా చేతులు ఎత్తేయడం మీరు అందరూ కూడా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు నేను సంపద సృష్టిస్తాను ఇదే కదా ఎలక్షన్ ముందు చెప్పినటువంటి మాట ఎలక్షన్ అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడు నెలల్లో చేసినటువంటి అప్పు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మరి ఆయన అప్పు చేస్తే మీరు సంపద సృష్టిస్తామని చెబితే మీరు సృష్టించాల్సింది సంపద కదా మరి మీరెందుకు అప్పు ఈరోజు లక్ష ఇరవై వేల కోట్లు ఎనిమిది నెలల్లో తీసుకున్నారని మేము ప్రశ్నిస్తున్నాం మీరు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ తల్లికి వందనం ఇరవై లక్షల ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ పూర్తి మూడు వేల రూపాయలు అదే విధంగా దీపం పథకం సిలిండర్ ఇస్తాను ఉచిత మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పి ఉచిత బస్సు ఇస్తానని చెప్పి తల్లికి వందనం అని చెప్పి ఇంటి ప్రతి ఇంట్లో చదువుతున్న ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఇలా సూపర్ సిక్స్ పథకాలు ఎలక్షన్ ముందు చెప్పి మేము సంపద సృష్టించి ఇవన్నీ చేస్తామని గతంలో చెప్పి ఈరోజు అప్పులు చేస్తూ ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు సంపద సృష్టించిన తర్వాత మేము పథకాలు అమలు చేస్తామంటున్నారు అయితే రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలట అభివృద్ధి చేయాలట సంపద సృష్టించాలట అప్పుడు పథకాలు ఇవ్వాలట అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాల్లో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు అంటే రెండు వేల నలభై ఏడులో అప్పటికి సంపద సృష్టించి అప్పటికి పథకాలు ఇస్తారా ఎలక్షన్ కి ముందు రాష్ట్రం అప్పులు తెలీదా లేకపోతే రాష్ట్ర బడ్జెట్ పరిస్థితులు తెలీదా మరి ఆ రోజు రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నా సరే రేపు గెలిచిన తర్వాత ప్రతి పథకాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను నేను గ్యారెంటీ మీ బాబు ష్యూరిటీ ఇస్తున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదా అలాగే లోకేష్ గారు ఒక ఇంటర్వ్యూలో ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో మనం కూలంకుషంగా చర్చించుకున్నాము ఇప్పుడు మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చే విధంగా ఏం చేయాలో కూడా మేము ఆలోచించుకున్నాము అన్నీ తెలిసే ఈరోజు మేము ఈ మేనిఫెస్టోను పెట్టాము రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము నెరవేర్చకపోతే సామాన్యుడు ఎవరైనా సరే మా చొక్క కాలర్ పట్టుకొని మమ్మల్ని నిలదీసేలాగా మా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి లోకేష్ గారు చెప్పలేదా ఈరోజు మీరు చెప్పినటువంటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పారు ఎలక్షన్ కు ముందేమో పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు తర్వాత ఏమో పదమూడు లక్షల కోట్లు అన్నారు మీ మేనిఫెస్టోలో తర్వాత ఏమో పన్నెండు లక్షల కోట్లు అన్నారు గెలిచిన తర్వాత మీటింగ్